అండి మాది ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లా, అంటే ఇప్పుడు కాకినాడ జిల్లా అయిందండి. జగ్గంపేట మండలం, రాజమండ్రి దాటిన తర్వాత మర్రిపాక గ్రామం అండి. షెడ్ వచ్చేసి హైవేలో అండి. ఈ గేదె వచ్చేసి మూడో ఈత అండి, ఇప్పుడే ఈనిందండి. పాలు వచ్చేసి ఒక ఆరు లీటర్లు పాలు అవుతుందండి రోజు మీద. రోజు మీద పన్నెండు లీటర్లు పాలు అవుతుందండి. పొద్దున్న ఒక ఆరు, సాయంకాలం ఒక ఆరు, పన్నెండు లీటర్లు పాలు అవుతుంది. అదే విధిగా ఇది చూడండి, ఈ క్వాలిటీ చూడండి. రెండో ఈత అండి, రెండో ఈత అండి. ఇప్పుడైతే మామూలుగానే ఆరు ఆరు పన్నెండు లీటర్లు పాలు అవుతుందండి రోజు మీద, ఈనేసిందండి. అదే ఇదిగా దీని క్వాలిటీ చూడండి, ప్యూర్ క్వాలిటీ. ఇది కూడా మామూలు రోజు మీద పన్నెండున్నర పదమూడు లీటర్లు పాలు అవుతుందండి ఇది. అదే ఇదిగా ఇది కూడా చూడండి, ఆ క్వాలిటీ చూడండి, ప్యూర్ ముర్రా క్వాలిటీ అండి, ప్యూర్ ముర్రా క్వాలిటీ అండి. ఇది కూడా ఈనేసిందండి. ఇది కూడా మామూలుగానే రోజు మీద పది లీటర్లు పాలు అవుతుందండి రోజు మీద. ఇది కూడా ఈనిందండి. ఇది కూడా క్వాలిటీ చూడండి, రోజు మీద పదకొండు లీటర్లు పాలు అవుతుందండి. రైతు సోదరులందరూ కూడా కొనుక్కునేటప్పుడు చాలా జాగ్రత్తగా చూసుకుని కొనుక్కోండి, డబ్బులు ఊరకనే రావు. నాలుగు పూటలు మూడు పూటలు ఇక్కడ ఉండి పాలు చూసుకుని మీరు అనుకున్న పాలు ఇస్తే తీసుకుని వెళ్ళండి. ధరలు కూడా వచ్చేసి లచ్చ లచ్చ పది ఆ రేంజ్లో పడతాయండి. మళ్ళీ చుట్టూ అడ్రస్ చెప్తున్నాను రైతు సోదరులందరికీ. మాది ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లా అండి, ఇప్పుడు కాకినాడ జిల్లా అయిందండి. రాజమండ్రి దాటిన తర్వాత జగ్గంపేట మండలం మర్రిపాక గ్రామం దగ్గర హైవే రోడ్లోనండి షెడ్డు. మీకు ఎవరికి కావాల్సిన నా నెంబర్ స్క్రీన్ మీద ఉంటుందండి, నాకు కాల్ చేసి మాట్లాడవచ్చండి. అదేవిధంగా మీరు దానాల విషయంలో కొత్తుల్లోకి తక్కువ దానాలు వేసుకుని ఎక్కువ పాలు పిండే విధానం చూసుకోవాలండి. ఏంటంటే అండి, మొక్కజొన్న పొట్టు, గోధుమ తవుడు, మినప్పొట్టు, పత్తి చెక్క నాలుగు నాలుగు అర కేజీలు పొద్దుట, నాలుగు అర కేజీలు సాయంకాలం ఒకదాన్ని పడేస్తే గేదెలు పాడవండి, పాలు కూడా అనుకున్నట్టు పాలు అవుతాయి. అదేవిధంగా మీరు తెలుసున్న వ్యక్తిని తీసుకురండి, లేదు కాదు తెలుసున్న వ్యక్తి దగ్గరికి, అనుభవం ఉన్న వ్యక్తి దగ్గరికి వెళ్ళి తీసుకోండి. మీకు గేదెలో గుడ్లమై కానీ, ముంతమై కానీ, కోలమై కానీ, రొమ్ము ప్రాబ్లం కానీ, పాలు విషయంలో కానీ ఏది తేడా వచ్చినా గేదెని నేను రిటర్న్ తీసుకుని గేదె గేదెని మీకు ఇస్తానండి. మీరు గేదెని తీసుకొచ్చి ఇక్కడ నాకు అప్పచెప్పండి, గేదె గేదెని మీకు ఇస్తాను. అదండి, మీరు కొనుక్కునేటప్పుడు ఒకటి పది చుట్లు ఆలోచించుకుని కొనుక్కోండి. రైతు సోదరులందరికీ నమస్తే అండి. దూడ కూడా చూపించు, దూడ.
హే
ఇలా కొడు. ఇవన్నీ సూపర్ మందులు ఏ లోనో రావాలి పోవాలి, ఏ లోనో రావాలి పోవాలి.
చ చ హే. దీని అండర్ క్వాలిటీ చూడండి కింద.
ఇరవై రోజులు
ఏంది దీని దూడండి, ఇదమ్మో దీని దూడండి.
నిన్న ఇచ్చేసినోడు రాత్రి చెప్పుకెళ్ళిపోయినావు.
ఎవరు చేశాను? ఫోన్ చేసి నాకు
చేసాను అసలు అది.
పర్సనల్ చేశానండి. నెంబర్ అది ఇష్టపడాలి నాకు.
ఆ.